అమరావతి రాజధాని రైతులకు ఇంకా వారి ఫ్లాట్స్ తిరిగి ఇవ్వలేదా? 2015లో భూ సమీకరణ చేసిన అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం 2019 నాటికే రైతులకు చాలా వరకు ఫ్లాట్స్ ఇచ్చిందని మనం మీడియాలో కథనాలు చూసాం. ఇక 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని పేజీని చించేసి విశాఖ ఒక రాజధాని, అమరావతిలో శాసన రాజధాని, కర్నూలులో న్యాయ రాజధానిని నిర్మించి పూర్తి చేశారు. ఇప్పుడు మనకు 3 రాజధానులు. సరే, అమరావతి రాజధాని కోసం 34,000 ఎకరాల భూములు త్యాగం చేసిన రైతులకి ప్లాట్స్ ఇవ్వలేదు అంటూ విష ప్రచారం జరుగుతూ ఉంది. మొత్తం 81,000 ప్లాట్స్ ఇవ్వాల్సి ఉంది. ఇందులో 71,000 ఇప్పటికే రైతులకు ఇచ్చారు. మరో 10,000 రాబోయే 10-15 రోజుల్లో ఇవ్వబోతా ఉన్నారు. అయితే చాలామంది రైతులకు ఇచ్చిన ఫ్లాట్స్, వారికి ఇచ్చిన ఫ్లాట్స్ ఎక్కడున్నాయో క్లారిటీ లేదని, సరైన రాళ్ళు కూడా పాతలేదని, కనీసం వెంచర్స్ డెవలప్మెంట్కి కనీసం టెండర్స్ కూడా కాల్ చేయలేదని అనే వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇక అసలు రాజధానికి భూములు ఇవ్వని రైతుల భూముల్లో కూడా కొందరు రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇవ్వడం కూడా సమస్యకి దారితీసింది. అమరావతి రాజధాని రైతులారా, మీ భూమి రిటర్నబుల్ ఫ్లాట్స్ మీకు దక్కాయా? అది ఎక్కడుందో మీకు తెలుసా లేదా? మీ ప్లాట్స్, మీకు ఇచ్చిన ప్లాట్స్ దగ్గర వెంచర్లో డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయా లేదా? మీడియాలో, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం నిజమా ఫేకా? అమరావతి రాజధాని రైతులకు ఇంతవరకు ఫ్లాట్స్ ఇవ్వలేదని, వాళ్ళ ఫ్లాట్ ఎక్కడుందో తెలియదని, కొంతమందికి ఇచ్చిన ఫ్లాట్స్ దగ్గరకు వెళ్తే అక్కడి రైతులు ఇంకా మేము ప్రభుత్వానికి భూమి ఇవ్వలేదు, కోర్టులో వ్యవహారం ఉంది కాబట్టి మీరు అడుగు పెట్టొద్దని హెచ్చరికలు జారీ చేస్తున్నారని రకరకాల కథనాలు వస్తున్నాయి. సహజంగా ఒక 9% నుంచి 10% వరకు ఇష్యూస్ ఉండొచ్చు. కానీ అసలు అమరావతి రైతుకి భూమి ఇవ్వలేదు, అమరావతి రాజధాని రైతులు భూములు ఇచ్చిన రైతులకు రిటర్నబుల్ ఫ్లాట్స్ ఎక్కడున్నాయో తెలియదు, వెంచర్ డెవలప్మెంట్స్ జరగడం లేదు అనే దాని మీద ప్రతి ఒక్క అమరావతి రైతు కామెంట్ చేయండి. అమరావతి భూములతో సంబంధం లేని వాళ్ళు దీని గురించి మాట్లాడద్దు. అమరావతి రాజధానికి భూమి ఇచ్చి మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేయండి. ఈ విషయాన్ని, మీ సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం.